టాలీవుడ్లో వరుస హిట్లతో దూసుకుపోతున్న స్టైలిష్ స్టార్ అల్లు అర్జున్ ప్రస్తుతం హరీష్ శంకర్ డైరెక్షన్లో దువ్వాడ జగన్నాథం సినిమాలో నటిస్తున్నాడు. కెరీర్ పరంగా పీక్ స్టేజ్లో ఉన్న బన్నీ ఇప్పుడు టాలీవుడ్లో వరుస కాంట్రవర్సీలకు కేరాఫ్గా నిలుస్తున్నాడు. బన్నీ వరుసగా చేస్తున్న కామెంట్స్ ఇండస్ట్రీలో హాట్ టాపిక్స్గా మారుతున్నాయి. బన్నీ సరైనోడు సినిమా సక్సెస్ మీట్లో పవన్ ఫ్యాన్స్ పవన్ గురించి మాట్లాడమని కేకలు వేస్తే చెప్పను బ్రదర్ అని చేసిన కామెంట్లు చాలా వివాదంగా మారాయి. ఈ కామెంట్ల తర్వాత మరో ఫంక్షన్లో సైతం బన్నీ తన మొండి పట్టు వీడలేదు. చివరకు ఈ విషయంలో చిరు సైతం బన్నీని మందలించినట్టు వార్తలు వచ్చాయి. చివరకు ఒక మనసు ఆడియో వేడుకలో బన్నీ ఈ విషయం గురించి క్లారిటీ ఇచ్చుకున్నాడు. అయినా బన్నీని పవన్ ఫ్యాన్స్ వదలడం లేదు. అవి సద్దుమణుగుతున్నాయనుకుంటున్న టైంలో ఇప్పుడు మరోసారి బన్నీ మరో కాంట్రవర్సీ క్రియేట్ చేశాడు. ఇటీవల విశాఖ వెళ్లిన బన్నీ సంక్రాంతి సినిమాల గురించి మాట్లాడుతూ ఈసారి సంక్రాంతి సినిమా మనదే రాసుకోండి అంటూ అన్నాడు. అంటే బాలయ్య శాతకర్ణి కంటే చిరంజీవి ఖైదీ సినిమానే హిట్ అవుతుందని అర్థం వచ్చేలా మాట్లాడాడు. ఇక కాటమరాయుడు సినిమా గురించి ఇండైరెక్ట్గా మాట్లాడుతూ రెండు వేల పదహారులో మిగిలిన లెక్కలు ఏమైనా ఉంటే రెండు వేల పదిహేడులో సరిచేస్తాం అంటూ చెప్పుకొచ్చాడు. ఈ కామెంట్స్పై ఇండస్ట్రీ జనాలు బన్నీ గొప్పలకు పోతూ లేనిపోని కాంట్రవర్సీల్లో చిక్కుకుంటున్నాడని గుసగుసలాడుకుంటున్నారు. బన్నీపై ఇప్పుడు బాలయ్య ఫ్యాన్స్ ఫైర్ అవుతున్నారు. మరి ఫ్యూచర్లో అయినా బన్నీ కాంట్రవర్సీ కామెంట్లకు దూరంగా ఉంటే మంచిదని పలువురు సూచిస్తున్నారు.